Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మరో మంచి కుకింగ్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ చూడటానికి బాగుంటుంది and tasty and healthy also. So ఇవి వచ్చేసి కోనసీమ పొట్టిక్కలు అంటారండి. ఇవి పనసాకుతో తయారు చేస్తారు. సో ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఈ విధంగా మినపగుళ్ళను నానబెట్టుకోవాలండి. మినపగుళ్ళు ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పుల రవ్వనైతే యూజ్ చేయాలి. అంటే idliకి అయితే మనము మూడు కప్పుల దాకా రవ్వ తీసుకుంటాం కదా, కానీ దీనికి మాత్రం జస్ట్ డబల్ మాత్రమే తీసుకోవాలి. దానివల్ల చాలా బాగుంటాయి. అండ్ ఆ విధంగా నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అవి కాస్త పులిసిన తర్వాత నెక్స్ట్ డే చేసుకోవాలండి. అంటే ఒక సిక్స్ అవర్స్ అయినా పర్లేదు. ఈ విధంగా నేను పనసాకుని ఫ్రెష్గా కలెక్ట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా పనసాకును కోసినప్పుడు మనం ఈ విధంగా పాలు అనేటివి వస్తాయండి. సో వాటిని అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. అయితే ఈ పనసాకులో చాలా మంచి పోషక విలువలు అయితే ఉన్నాయండి. దీనివల్ల గ్యాస్ ట్రబుల్ అవ్వకుండా ఉంటుంది. అలాగే లంగ్స్కి కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. డైజెషన్కి కూడా బాగుంటుంది. అలాగే మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. ఫస్ట్ అయితే ఈ విధంగా రెండు ఆకులని ఈ విధంగా తీసుకోవాలండి. ఈ విధంగా కాడలు బ్యాక్ సైడ్ ఉండేలాగా, ఆకులు మాత్రం కొనలు ఈ విధంగా ముందుకు ఉండేలాగా తీసుకొని మనం ఒక స్టిక్తోనైతే ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. టూత్పిక్తోని అటాచ్ చేసేసుకోవాలండి. అండ్ ఇవి చూడ్డానికి చాలా బాగుంటాయండి. అండ్ పిల్లలు కూడా అట్రాక్టివ్గా బాగా తింటారు. ఈ విధంగా నాలుగు ఆకులని ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలండి. అటాచ్ చేసుకొని మళ్ళీ పైన వాటిని ఒక బుట్టలాగా ఫామ్ అయ్యేలాగా మనం కుట్టుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అండ్ ఈ ఆకులు ఒక్కటి దొరికితే సరిపోతుంది మనకి. ఇవి కోనసీమలో బాగా ఫేమస్ అండి. వీటిని పొట్టిక్కలు అంటారు. అలాగే పనసాకు బుట్టలు అని కూడా అంటారండి. ఈ విధంగా మనం నాలుగు అటాచ్ చేసుకున్న తర్వాత ఒక రెండు ఆకులని వాటినే ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రాసెస్ మొత్తము కంటిన్యూ చేసేసుకోవాలండి.
ఈ విధంగా మనకు కావాల్సినన్ని బుట్టలన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం ఒక రెండు బుట్టలు తింటే సరిపోతుందండి, కడుపు నిండిపోతుంది. చాలా బాగుంటాయండి. వీటిని అయితే ఆవిరి మీద ఉడికించాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, మినపగుండ్లు అలాగే idli రవ్వ కలిపి చేసుకున్న పిండిని సాల్ట్ వేసి కలుపుకోవాలండి. కలుపుకొని దాన్ని అయితే ఈ బుట్టలల్లో ఒక ముప్పావు వంతు వరకు అయితే ఫిల్ చేసుకోవాలండి. పూర్తిగా ఫిల్ చేసుకున్నా ఏం పర్లేదు, బాగానే ఉడుకుతాయి. కాకపోతే పొంగుతాయి కదా, అందుకోసమని జస్ట్ త్రీ బై ఫోర్త్ వరకు అయితే ఫిల్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని బుట్టలు అయితే మనం పిండితోనైతే ఫిల్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఫిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులో అయితే మనం idliకి వాటర్ వేస్తాం కదా, అలాగే వేసి ఈ విధంగా idli స్టాండ్ అయితే అందులో పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసిన బుట్టలు ఉన్నాయి కదా, ఆ పొట్టిక్కలను అయితే ఇందులో పెట్టేసుకోవాలండి. ఇవి ఆవిరి పైన ఉడుకుతాయి కాబట్టి చాలా బాగా టేస్టీగా ఉంటాయి. అలాగే ఆ ఆకుల్లో ఉన్న పోషకాలు మనం తినే ఆహార పదార్థంలోకి విడుదలవుతాయి కాబట్టి చాలా బాగుంటుంది అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇవి పనసాకులండి, పనసాకులతోనే చేసుకోవాలి. ఒక idli ప్లేట్లో కరెక్ట్ ఐదు బుట్టలు అయితే సరిపోతాయండి. ఇవి కొంచెం పెద్దగానే ఉన్నాయి కాబట్టి ఒక రెండు తింటే సరిపోతుంది. అండ్ ఈ విధంగా మొత్తం మనం పనసబుట్టలన్నింటినీ అరేంజ్ చేసుకోవాలండి. idli స్టాండ్ అనే కాదు, మామూలుగా ఏదైనా గిన్నె పెట్టుకొని కూడా అందులో లోపల మామూలుగా ఒక స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ పెట్టేసి దానిపైన ఒక నార్మల్ ప్లేట్ ఉంచేసి దానిపైన పెట్టేసుకోవచ్చు. ఆ విధంగా కూడా ఆవిరితో ఉడుకుతాయి. అండ్ ఆ కింద మనం వాటర్ పోసాం కాబట్టి స్టీమ్ బాయిలింగ్లో చాలా బాగా ఉడికిపోతాయి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ లోపల మనకి పొట్టికలు అయితే రెడీ అయిపోతాయండి. వీటిని idli కుక్కర్ నుంచి బయటకు తీసానండి. ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టాను. అయితే ఒక ఐదు సెకండ్ల పాటు అవి కొంచెం చల్లారనివ్వాలి, అప్పుడు చాలా బాగా బయటకు వస్తాయండి. కొంచెం చల్లారినాక వాటి నుంచి తీయడం వల్ల అవి అతుక్కోకుండా బాగుంటాయి. అండ్ ఇందులో మనం ఎలాంటి ఆయిల్ యూజ్ చేయలేదు. చాలా బాగుంటాయండి. అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు కూడా పనసాకులు కనుక అవైలబుల్గా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇందులోనే ఈ ఆకులోనే పైన చట్నీ వేసుకొని కూడా తినొచ్చు. నేనైతే సపరేట్గా ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇదైతే నేను పల్లి చట్నీ అండ్ ఈ విధంగా idli కారం పొడి ఉంటుంది కదా, ఆల్రెడీ అందరి ఇళ్ళల్లో idli కారం కొట్టుకొని ఉంటారు కదా, సో ఆ కారం కాంబినేషన్లో కూడా తినేయచ్చు. ఇప్పుడు చూడండి, ఆ సైడ్కి ఉన్న ఆ టూత్ పిక్స్ని మనం తీసేసి రిమూవ్ చేసేసి ఈ ఆకులన్నీ ఉంచి వీటిని అయితే ఓపెన్ చేసేసేయాలండి. చూడండి, ఈ విధంగా మనం బయటికి తీసినట్లయితే ఎంతో సాఫ్ట్గా ఉండే ఈ పొట్టికలు అయితే రెడీ అయిపోతాయండి. చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. కొత్తగా పిల్లలకైతే చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుందండి. అండ్ మనం కూడా ఇది హెల్దీ కాబట్టి తింటే బాగుంటుంది. అప్పుడప్పుడు రెగ్యులర్గా తినే idli కన్నా అప్పుడప్పుడు ఇలా తింటే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మనం చేసినవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, రెడీ అయిపోయాయి. ఇంకా వీటిని సాంబార్తో కూడా సర్వ్ చేసేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో ఇదండి ఇవాళ మన వీడియో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. So thanks for watching. That's all for today. Bye bye. See you in next video.